నమస్తే, raamaraajyam tv కి స్వాగతం. సప్తమాతృకలు అంటే ఏమిటి, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మీరు బహుశా త్రిదేవి, నవదుర్గ, దశమహావిద్యల గురించి వినుంటారు కదా. అయితే సప్తమాతృకల పేర్లు ఎప్పుడైనా విన్నారా? ఈ ఏడు పవిత్రమైన శక్తివంతమైన మాతృకలను సప్తమాతృకలని పిలుస్తారు. సప్తమాతృకలు ఎవరు? ప్రాచీన ఆలయాలను దర్శించినప్పుడు వరుసగా ఏడు గురుదేవతామూర్తుల శిలారూపాలు కనిపిస్తూ ఉంటాయి. ఒకే వేదికపై గాని, గోడపై శిలా చిత్రాలుగా గాని ఏడుగురు దేవతామూర్తుల రూపాలు పద్మాసనంతో దర్శనమిస్తుంటాయి. వివిధ రూపాల్లో దర్శనమిచ్చే ఈ అమ్మవార్లనే సప్తమాతృకలు అంటారు. సృష్టి చాలకుడు పరమాత్మ అయితే ఆయన చాలన శక్తి ఆ పరమేశ్వరి. పురుష రూపంలో ఆమె brahma, విష్ణు, మహేశ్వర, ఇంద్రాది రూపాలను పొందితే వారి శక్తి స్వరూపమైన దేవి సప్తమాతృకలుగా ఆవిర్భవించింది. నిజానికి సర్వదేవతలు ఈ శక్తి స్వరూపాలేనని స్పష్టం చేసే గాథలు అనేకం పురాణాల్లో చెప్పబడ్డాయి. శంభుని శుంభాది అసురులను అమ్మవారు సంహరిస్తున్న సమయంలో భయంకరమైన అసుర సేనల్ని నిర్మూలించడానికే బ్రహ్మాది దేవతల్లోని శక్తులు మూర్తులు ధరించి వచ్చినట్లుగా devi mahatyam వర్ణించింది. అంధకాసురుడి సంహారంలోనూ పరమశివుడికి సప్తమాతృకలు సహకరించారని పురాణాలు చెబుతున్నాయి. సప్తమాతృకలు వారి వాహనాలు చూద్దాం. బ్రహ్మణి వాహనంగా హంస, మహేశ్వరి వాహనంగా వృషభం, కౌమారి వాహనం నెమలి, వైష్ణవి వాహనం గరుడ పక్షి, వారాహి వాహనంగా మహిషం, ఇంద్రాణి వాహనంగా ఏనుగు, చాముండి వాహనంగా శవం కనిపిస్తాయి. చాముండుగా భావించే నరసింహ మాతృకతో పాటు వినాయకునికి మాతృక కూడా ఉంది. అంటే మొత్తం తొమ్మిది మాతృకలున్నాయి. కొన్ని శాఖల్లో మాతృకల సంఖ్య ఎనిమిది అని చెబుతారు. నేపాల్లో అష్టమాతృకలను పూజిస్తారు. ఇలాంటి మరెన్నో కొత్త విషయాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. raamaraajyam tv ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.